అమ్మ, ఈ నాలుగు రోజులు ఈ నాట్లు అయిపోయినంత వరకు ఫుల్ పని పనే ఉంటుందండి బాబు. అసలు చేస్తూ ఉంటే పని అయితే ఉప్పుకిపోతుంది, ఎక్కువ అవుతుందా కానీ తగ్గే మాటే లేదు అస్సలు. ఫుల్ పని అయితే ఎక్కువైపోయిందండి. ఏం చేస్తున్నారా ఈరోజు అనుకుంటున్నారా? అక్కడ కటవంతా విపరీతంగా మొలిచిపోయిందండి గడ్డి. ఎంత కోసి కొద్దిగానేలే అనుకుని వంగితే ఎంత పడిందో తెలుసా అసలు గడ్డి కోస్తూ ఉంటే కోస్తూ ఉంటే కొడవలకి తెగకుండా సాగుతా నా పానం అయితే తీసేసింది ఈరోజు. ఇంతకెంత పడిందో తెలుసా గడ్డి, చూపిస్తాను చూడండి. ఇదంతా కటవ గడ్డేనండి పూర్తిగాను. ఆ కటవంతా కోస్తే ఇంత కుప్ప పడింది. ఈ కుప్ప అంతా పక్కన వాళ్ళ కైలో వేసా నేను. బయటకు పోయలేక ఇంతలా కుప్ప పక్కన వాళ్ళ కైలో వేసాం కదా, ఎండితే కాల్చుదుంలే అనేసి. మా మాగానైతే ఫుల్ బిజీ, అసలు ఫుల్ బిజీ అండి. ఇదిగోనండి ఈ కటవేనండి నీట్గా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కోసాను కదా, అయినా మళ్ళీ తొందరగా వచ్చేస్తుంది. ఈ కడవ కోయకంటే మళ్ళీ పాములు పాడు ఉంటాయని భయం అండి. దానికి వచ్చిన గడ్డి చూడండి ఎంతో ఫుల్ బిజీ చూడండి. గడ్డి కోసుకునే వాళ్ళు గడ్డి కోసుకుంటారు, దుక్కులు కొట్టే వాళ్ళు దుక్కులు కొట్టుకుంటారు. ఈ ఇంకా ఒక ఇరవై రోజులు ఫుల్ బిజీ మా మాగాన్ని మా ఊర్లో జనాభా అంతా. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్. ట్రాక్టర్ వస్తే మనం కూడా ఈ కయ్య అయితే కొట్టియాలండి పూర్తిగా. ఈ మధ్య ఇన్ని రోజులు ఎందుకు కొట్టేసి అయినా కూడా ట్రాక్టర్ రాక ఇది ఒక్క గుడ్డంలోకి అలాగే ఆగిపోయిందండి. ఇప్పుడైతే వచ్చింది కదా, ఇప్పుడైతే ఈ గుడ్డం కూడా కొట్టించి పెడదామే, మగ్గుతూ ఉంటుంది. ఓకేనా? ఓకేనా అండి, బాయ్ బాయ్.